లాస్ట్ టైం కూడా ఒక పది రోజుల నెల క్రితం వచ్చి ఏందో లేనుకో వెళ్ళిపోయాను.
ఆ, చూసి చూసి ఆగి వెళ్ళిపోయాం కదా, లిఫ్ట్ ఉండడు అక్కడ దాకా వచ్చాము. కానీ ఫస్ట్ టైం మీరే చూసారు ఇది.
కానీ బాగుంది, సిల్వర్ ఐటమ్ బెస్ట్.
చాలా స్పెషల్గా ఉన్నాయి కూడా.
హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు అయితే మేము Vijayawadaలోని లబ్బిపేటలో ఉన్నటువంటి సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. స్టార్టింగ్లో మీరు మా వాయిస్ అయితే అర్థమైంది కదా మీకు. మేము ఇక్కడికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. సిల్వర్ ఐటమ్ ఏదైనా కొనడానికి the best place అనిపించింది మాకు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు. చాలా ప్రైస్ వేరియేషన్ అయితే ఉంది. అంటే అదర్ సిల్వర్ షాపుల్లో కంటే ఇక్కడ చాలా మంచి రేట్కి అయితే ఇస్తున్నారు సిల్వర్ అనేది. రాఖీ పండుగ వస్తుంది కదండి, రాఖీ పండుగకి సంబంధించినటువంటి రాఖీ ఐటమ్ అయితే చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక one twenty, one fifty, two hundred ఆ రేంజ్లో అయితే ఉన్నాయండి. అంటే వెయిట్ లెక్కన అనమాట. సిల్వర్ ఎప్పుడు కూడా వెయిట్ లెక్కన అయితే ఇస్తున్నారు. గ్రామ్ వచ్చేసి వన్ ఫోర్టీన్ రూపీస్ అండి మేము వెళ్ళిన రోజున. ఇప్పటి వరకు మేము ఎక్కువ సిల్వర్ అనేది ఎప్పుడూ పర్చేస్ చేయలేదు. అంటే ఎవరికైనా మనము మ్యారేజెస్కి అట్లా ఏమన్నా అకేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వడానికి మాత్రమే తీసుకున్నాము. ఇంట్లోకి అయితే ఇప్పటి వరకు ఎప్పుడూ సిల్వర్ పర్చేస్ చేయలేదండి నేను. ఇక్కడ సరే చాలా పెద్దగా అనిపించింది. అంటే మేము బయట ఊరికి అలా షాపింగ్కి వెళ్ళినప్పుడు సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అని చెప్పేసి బయట పెద్ద బోర్డు అయితే కనిపించింది నాకు. ఫస్ట్ టైం చూద్దాము లోపల ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత నేనైతే నిజంగా చాలా షాక్ అయ్యా. ఎందుకంటే ఇక్కడ లేని ఐటమ్ అంటూ లేదు. ఇంకా నేను ఓన్లీ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళామండి. అది కూడా నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఇంకా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో అయితే సిల్వర్ జ్యువెలరీ ఉందండి. అసలు భలే అనిపించింది నాకు. జస్ట్ ఊరికి అలా వెళ్ళి చూసి వచ్చేసామన్నమాట. ప్రజెంట్ ఇప్పుడున్న గోల్డ్ రేట్ వచ్చేసి గ్రామ్ అయితే nine thousand two hundred forty ఎంతో ఉంది కదండి. ఇంకా దగ్గర దగ్గర గ్రామ్ అయితే టెన్ థౌజండ్ అయితే అయిపోతుంది. ఇలాంటి టైంలో మనం గోల్డ్ కొనాలంటే చాలా కష్టం. అలాంటప్పుడు ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ ఉందండి. అసలు నిజంగా ఎంత బాగుందంటే సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ అనమాట. భలే అనిపించింది నాకైతే. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఈ సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అనేది ఒక హోల్సేల్ షాప్ అంటండి. Vijayawadaలో ఉన్న గోల్డ్ షాప్స్కి వాళ్ళు సిల్వర్ తీసుకెళ్తారు కదా, వాళ్ళందరూ కూడా ఇక్కడ నుండే పర్చేస్ చేస్తారంట. చాలా వరకు హోల్సేల్ రేట్లకి ఇవ్వడం వల్ల చాలామంది బల్క్లో అయితే ఆర్డర్ పెట్టుకుంటారంట. అంతేకాకుండా ఇప్పుడు చాలామంది ఏంటంటే మ్యారేజెస్కి అవిని రిటర్న్ గిఫ్ట్ల కింద చిన్న చిన్న సిల్వర్ ఐటమ్ అయితే గిఫ్ట్లు ఇస్తున్నారు కదా. అంటే మనం పూజ గదిలో పెట్టుకునే తులసి మొక్కని, అట్లానే చిన్న చిన్న కుంకుమ భరణలు, అలాగే దేవుడు ఫోటో ఫ్రేమ్స్ వస్తున్నాయి కదండి సిల్వర్ కోటింగ్లు, అలాంటివి కూడా రిటర్న్ గిఫ్ట్లుగా ఇస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. బల్క్లో తీసుకుంటే చాలా తక్కువ కాస్ట్కి ఇస్తారు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గ్రామ్ రేట్ కంటే మనకి ఇంకా తగ్గించే వేస్తున్నారండి. ఈ జిఎస్టీ ఛార్జెస్ ఇవన్నీ కూడా చాలా రీజనబుల్గా అయితే అనిపించింది. నేను మెయిన్గా ఈ సిల్వర్ షాప్కి ఎందుకు వెళ్ళానంటే లాస్ట్ ఇయర్ వరలక్ష్మి పూజ దగ్గర నుండి నాకు అమ్మవారికి వన్ నాట్ ఎయిట్ పువ్వులు ఉంటాయి కదా, నూట ఎనిమిది పువ్వులు తీసుకుందాం అనేది నా డ్రీమ్ అనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ నుండి ఇప్పటి వరకు కొంచెం మనీ అయితే సేవ్ చేసుకున్నాను. దాంతో నేను నేను సేవ్ చేసిన మనీతో అమ్మవారికి ఈ వన్ నాట్ ఎయిట్ పువ్వులు తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళానండి. కానీ నేను వెళ్ళానే కానీ నేను అనుకున్న మోడల్ అంటే ఫ్లవర్ వచ్చి మిడిల్లో చిన్న రెడ్ స్టోన్ కావాలనేది నేను అనుకున్న మోడల్ అనమాట. కానీ అలాంటివి అయితే నాకు దొరకలేదు. మొత్తం అన్నీ ప్లెయిన్గా అయితే ఉన్నాయండి. స్టాక్ అయితే అయిపోయిందంట. ఆర్డర్ పెట్టి అవి రావడానికి ఒక టెన్ డేస్ టైం అయితే పడుతుంది అంటండి. ఈలోపు వరలక్ష్మి వ్రతం కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను సరే ఇంకా చూద్దాము వేరే షాప్లో అనుకున్నా, కానీ ఇంకెక్కడికైతే వెళ్ళలేదు. ఎందుకంటే టైం వచ్చేసి అప్పటికే నైన్ అయిపోయిందండి. నా మాటలు వింటా మీరు వీడియో చూస్తున్నారు కదా, అసలు ఎంత ఐటమ్ ఉందో. కలసం చెంబుల దగ్గర నుండి ప్లేట్స్, ఇప్పుడు చిన్నపిల్లలకి ఫుడ్ అది తినిపించడానికి మంచి మంచి బౌల్స్, అలానే నాకు కొత్తగా అనిపించింది ఇక్కడ చూసినటువంటి పాల సీసా అండి. చిన్నపిల్లలకి పాలు తాగిచ్చే బాటిల్స్ ఉంటాయి కదా, అవి కూడా సిల్వర్ ఐటెంలో అయితే వచ్చింది. అవి అయితే నాకు చాలా స్పెషల్గా అనిపించింది. ఇప్పుడు పిల్లలు ఫస్ట్ బర్త్డేకి అట్లానే వాళ్ళ అన్నప్రాసరణ బారసాలు ఇలాంటి ఫంక్షన్లప్పుడు గిఫ్ట్లు ఇస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు వాళ్ళకి చాలా వరకు వచ్చేవి ఏంటంటే బౌల్స్ ఇస్తారు చాలామంది. బౌలు, ఒక స్పూను, లేదంటే ఒక గ్లాసు అట్లాంటివి ఇస్తారు. అదే కాకుండా ఇప్పుడు కొత్తగా ఈ పాల బాటిల్ ఇస్తే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. నాకైతే భలే నచ్చింది. ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి సిల్వర్ ఐడల్స్ అండి. ఇవే కాకుండా దేవుడి గదిలో పెట్టుకునే ఫొటోస్ ఉంటాయి కదా, ఫోటో ఫ్రేమ్స్, అవి కూడా మనం ఇచ్చిన సైజుని బట్టి వాళ్ళైతే చేస్తారు. అంటే మనం ఆర్డర్ ఇవ్వాలన్నమాట ముందుగా, ఈ సైజు కావాలని చెప్పేసి. అలా ఇస్తే వాళ్ళు అనుకున్న టైంకి చక్కగా మనకైతే రెడీ చేసి ఇచ్చేస్తారు. అలాగే చిన్న చిన్న వినాయకుడి విగ్రహాలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇదంతా కూడా వీడియో కొంచెం స్లో మోషన్లో అయితే పెట్టి చూపిస్తున్నానండి, ఎందుకంటే ఆ విగ్రహాలు అవన్నీ క్లారిటీగా మీకు తెలుస్తుంది అనేసి. ఎప్పుడైనా వీలైతే ఇవన్నీ కూడా దగ్గర నుండి చక్కగా ఇవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. వరలక్ష్మి అమ్మవారి ఫేస్ చూసారు కదా ఎంత బాగుందో, అమ్మ నవ్వుతున్నట్టు చాలా కళగా అయితే ఉంది కదా. ఇవన్నీ కూడా తులసి కోటలండి. ఇవన్నీ కుంకుమ భరణలు. అంటే ఇక్కడ చాలా బల్క్లో అంటే ఎక్కువ మొత్తంలో ఒకేసారి ఆర్డర్ అయితే పెట్టి మిగతా షాప్స్ వాళ్ళందరూ కొంటా ఉంటారంట. మేము Vijayawada వచ్చి ఎన్ని సంవత్సరాలైనా నేనైతే ఈ షాప్కి వెళ్ళడం ఫస్ట్ టైము. ఫైనల్గా ఇవైతే మేము పర్చేస్ చేసినవి. అలాగే ఈ కార్డు ఏంటనుకుంటున్నారా, స్క్రాచ్ కార్డ్ అండి. అది బిల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్డు అనేది ఇస్తారు. నాకైతే సిల్వర్ కోటింగ్ చేసినటువంటి పెన్ అయితే గిఫ్ట్గా వచ్చింది. నాకు వచ్చిన పెన్ అయితే వీడియో లాస్ట్లో అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను, చూసేయండి. అలాగే నేను తీసుకున్నది వచ్చేసి లక్ష్మీదేవి ఐడల్ ఒకటి, అలాగే రెండు ఏనుగులు బొమ్మలు అయితే తీసుకున్నాను. నేను అనుకున్నట్టుగా నూట ఎనిమిది పువ్వులు అయితే దొరకలేదండి నేను అనుకున్న మోడల్లో. ఇప్పుడు మీరు చూసారు కదా స్టాండ్ ఏంటంటే ఈ నూట ఎనిమిది పువ్వులు పెట్టుకోవడానికి వీలుగా స్టాండ్ ఉంటుందండి.
అది ఎందుకంటే ఈ పువ్వులు అనేవి నలిగిపోతాకంటే కొంచెం రేకుల్లా ఉంటాయి కదా, వంగిపోకుండా ఉండడానికి ఆ స్టాండ్స్ అనేది యూజ్ చేస్తారు. ఇవన్నీ కూడా అమ్మవారి ఫేస్లు అండి. అంటే యాంటిక్ ఫినిష్లో ఉంది, అలాగే ప్లెయిన్ సిల్వర్ ఫినిష్లో కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా కళగా అమ్మవారు అయితే చాలా బాగా నచ్చింది అమ్మవారు అయితే. నేనైతే ఎప్పుడు పెట్టలేదండి, అందుకనేసి నేనైతే ఏం తీసుకోలేదు. జస్ట్ ఊరికనే చాలా బాగుందని చెప్పేసి చూస్తూ ఉన్నా. అసలు ఆ డీటెయిలింగ్ చూసారా ఎంత బాగుందో. అమ్మవారి బొట్టు, తర్వాత చెవికి ఉన్నటువంటి బుట్టలు, మెళ్ళో హారము భలే ఉంది కదా. ఇంతకీ షాప్ అడ్రస్ అయితే చెప్పలేదు కదండి. సామ్రాజ్య the silver Kingdom, Vijayawada, Labbipet. మనకి Vijayawada ఖజానా జ్యువెలర్స్ ఉంటుంది కదా, దాని పక్కనే, అంటే ఒక రెండు షాపులు దాటిన తర్వాత ఒక లైన్ ఉంటుంది, అక్కడే మనకి ఈ షాప్ అయితే కనిపిస్తుంది. ఇవేనండి నేను తీసుకున్న లక్ష్మీదేవి, అలాగే అటు ఇటు పెట్టుకోవడానికి వీలుగా రెండు ఏనుగులు అయితే తీసుకున్నాను.
మనం చేసిన ప్రతి బిల్లు పైన ఒక స్క్రాచ్ కార్డ్ ఇస్తున్నారు. నాకు స్క్రాచ్ కార్డ్ ద్వారా ఈ సిల్వర్ కోటింగ్ పెన్ అయితే వచ్చింది. ఎలా ఉంది? భలే ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye bye.